ఆత్మీయులైన పిల్లలందరకు శుభ శుభోదయం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సూత్రాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు మనం చూద్దాం. ముందుగా పద్యము, దాని యొక్క భావము మీకు యథాతథంగా. మాటలాడునొకటి మనసులోనొకటి, ఒడలి గుణము వేరే యోచన వేరే, ఎట్లు గల్గు ముక్తి ఈలాగు తానుండ విశ్వదాభిరామ వినురవేమా. మాటలాడునొకటి మనసులోనొకటి, ఒడలి గుణము వేరే యోచన వేరే, ఎట్లు గలుగు ముక్తి ఈలాగు తానుండ విశ్వదాభిరామ వినురవేమా. మాటలాడునొకటి మనసులోనొకటి, ఒడలి గుణము వేరే యోచన వేరే, ఎట్లు గల్గు ముక్తి ఈలాగు తానుండ విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని చూద్దాం. మనసులో ఉన్నదొకటి, పైకి మాట్లాడేది ఒకటి, తన గుణం ఒకటి, ఆలోచన వేరొకటి. అలా ఉన్న వాళ్ళకి మోక్షం ఎలా దొరుకుతుంది? దొరకదు కదా. ఇక ఈ పద్యం యొక్క వివరణని ఈనాటి సమాజానికి అన్వయించుకుని కొద్దిగా విశ్లేషించుకుందాం. మన చుట్టూ ఎంతోమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. మనతో ఒక విషయం గురించి మాట్లాడుతూ మరో చోట ఎక్కడో ఏదో ఆలోచిస్తూ ఉంటారు. అంటే అంతర్గతంగా వాళ్ళ ఆలోచన దృష్టి వేరు, బహిర్గతంగా వాళ్ళు మాట్లాడేది వేరు. కేవలం మనతో కాలక్షేపం కోసం మాత్రమే వాళ్ళు అలా చేస్తున్నారు అని మనం గ్రహించాలి. మనసులో ఒకటి పెట్టుకుని మనతో వేరేగా మాట్లాడేవాడు మన చుట్టూ ఎంతోమంది ఉంటారు. అలాంటి వాళ్ళ విషయాలలో మనం చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అని మనకి తెలుస్తోంది కదా. ఏదైనా ఒక గుడికి వెళ్ళామనుకోండి, అక్కడికి వెళ్ళిన క్షణం నుంచి వచ్చే క్షణం వరకు కూడా తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎటువంటి వస్త్రధారణ కలిగి ఉన్నారు, ఎటువంటి వేషభాషలు కలిగి ఉన్నారు అని పరిశీలించే వాళ్ళు ఎక్కువ. భగవంతుని ముందు నిలబడిన రెండు మూడు సెకండ్లు మాత్రమే మనస్ఫూర్తిగా భగవంతుకి నమస్కారం చేసుకుంటాడేమో. మిగతా సమయమంతా తనతో వచ్చిన వాళ్లతో కబుర్లు కానీ, లేదా ఎవరినన్నా చూసి విమర్శించడం, వెక్కిరించడం కానీ ఎక్కువ మంది చేస్తూ ఉండడం ఈ రోజుల్లో మనం గమనిస్తూనే ఉంటాం. ఇక ఈ రోజుల్లో స్వామీజీలు అనిపించుకునే ఎందరో వ్యక్తులు వాళ్ళ యొక్క చీకటి కోణాలు మనకి ప్రసార మాధ్యమాలలో ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉన్నాయి. కాబట్టి భగవంతుని యొక్క ధ్యానం చేయాలి అని కళ్ళు మూసుకుని వేరే చోట ఆలోచిస్తే ముక్తి అనేది రాదు కదా.
చెప్పేదొకటి చేసేదొకటి అయినటువంటి వ్యక్తులని ఈ సమాజం నమ్మదు కదా. ఏ పని చేసినా ఏకాగ్రతగా చేస్తేనే దాని యొక్క ఫలితం ఉంటుంది. ఈ విషయం తెలిసి కూడా పాటించిన వారి జీవితం దానికి తగ్గట్టుగానే ఉంటుంది అని సూటిగా హెచ్చరిస్తున్నారు వేమన మనకు. కాబట్టి ఈ పద్య సారాంశాన్ని గ్రహించి ఆ విధంగా మీ చక్కని భావి జీవితానికి ఏకాగ్రతతో మంచి మార్గం వేసుకోవాలని తెలియచేస్తూ ఆ దిశగా మీరు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ పద్యము దాని యొక్క భావం మరొక్కసారి ఈ కార్యక్రమం ముగించే ముందు మీకోసం. మాటలాడునొకటి మనసులోనొకటి, ఒడలి గుణము వేరే యోచన వేరే, ఎట్లు గల్గు ముక్తి ఈలాగు తానుండ విశ్వదాభిరామ వినురవేమా. భావం: మనసులో ఉన్నదొకటి, పైకి మాట్లాడేది మరొకటి, తన గుణం ఒకటి, ఆలోచన వేరొకటి. అలా ఉండేటువంటి వ్యక్తికి ఏనాటికి కూడా మోక్షం దొరకదు అని ఈ పద్యం యొక్క భావం. విన్నారు కదా. ఇంత చక్కని పద్యాన్ని భావాన్ని మనసునకు పట్టించుకుని మీరు కూడా ఏ విధంగా ప్రవర్తించాలో మీకు మీరుగా నిర్ణయించుకుని మంచి మార్గంలో నడుస్తారని ఆశిస్తూ రేపటి భాగంలో మరో మంచి వేమన పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.